హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక small saving scheme గురించి తెలుసుకుందాం. ఇది మంత్లీ మంత్లీ మనకి మనం డిపాజిట్ చేసిన దాని మీద ఇంట్రెస్ట్ అనేది మనం రిసీవ్ చేసుకుంటూ ఉంటాము. అది ఏ విధంగా చేయాలి, దానికి ఏజ్ లిమిట్స్ ఏంటి, మనం అకౌంట్ ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి పోస్ట్ ఆఫీస్లో అనేది ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. National savings monthly income account M I S అంటారు. మంత్లీ ఇన్కమ్ అకౌంట్ అంటే మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అకౌంట్ అనమాట. Interest payable rates periodically etcetera అంటే దీనికి కూడా క్వార్టర్లీ బేసిస్లో ఇంట్రెస్ట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ క్వార్టర్ ఫైనాన్షియల్ ఇయర్ బేసిస్లో ఆ ఇంట్రెస్ట్ అనేది అప్లికబుల్ అవుతుంది. First April first A first first two thousand twenty four అంటే ఇది జనవరి రిలేటెడ్గా interest rates seven point four percent per annum payable monthly every month అంటే ఎవ్రీ మంత్ పే చేస్తారనమాట. Minimum amount for opening of account and maximum balance that can be retained in multiple thousand rupees. Maximum investment limit nine lakhs single account అయితే సింగిల్ అకౌంట్ ఉన్నవాళ్ళు తొమ్మిది లక్షలు, అలాగే జాయింట్ అయితే కనుక ఫిఫ్టీన్ ల్యాక్స్. ఎవరైతే జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో అంటే భార్యాభర్తలు, అలాగే ఫాదర్ మదర్ కానీ ఇంట్లో అత్తగారు మామగారు అలా జాయింట్లో అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళు ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ జాయింట్గా అందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అలాగే సింగిల్ అకౌంట్ ఉన్న వాళ్ళు nine lakhs. And individual can invest maximum of nine lakhs in M I S. M I S అంటే monthly income scheme, including his share in joint accounts. For calculation of share of an individual in joint account, each joint holder have equal share in each joint accounts. Equal share ఉంటుందని చెప్తున్నారు జాయింట్ అకౌంట్ షేర్ హోల్డర్స్ కూడా. ఇందులో ఉన్న సైలెంట్ ఫీచర్స్ ఏంటి? Who can open? A single adult. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తి ఉంటారో వాళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు joint account up to three adults. Joint A or joint B, a guardian on behalf of minor, person of unsound mind, a minor above ten years in his own name. తన పది సంవత్సరాలు దాటిన వాళ్ళు తన ఓన్ నేమ్ మీద ఓపెన్ చేసుకో. Deposit account can be open with minimum of thousand and multiples of thousand. ఏదైనా మినిమం థౌజండ్తో అండ్ మల్టిపుల్ ఆఫ్ థౌజండ్స్తో అనమాట. A maximum of nine lakhs can be deposited in a single account and fifteen lakhs in a joint account. In a joint account all the joint holders shall have equal share in investment. Equal share ఉంటుందని చెప్తున్నారు. డిపా deposit shares in all M I S accounts open by an individual shall not exceeded nine lakhs. ఎవరైతే ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఓపెన్ చేసుకుంటారో వాళ్ళు మ్యాక్సిమంగా నైన్ ల్యాక్స్ మాత్రం ఆ అకౌంట్గా ఎంఐఎస్ రిలేటెడ్గా దాటకూడదని చెప్తున్నారు.
Limit for account open on behalf of minor guardian shall be separate. వాళ్ళిద్దరికి సపరేట్ అనేది లిమిట్ ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి interest. Interest shall be payable on completion of a month from the date of opening and so on it till maturity. ఎప్పుడైతే ఓపెనింగ్ డేట్ ఆఫ్ ఓపెనింగ్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఎవ్రీ మంత్, ఆ మంత్ ఓపెనింగ్ కంప్లీట్ అయిన దగ్గర నుంచి మెచ్యూరిటీ ఇంట్రెస్ట్ అనేది వేస్తారు, ఇంట్రెస్ట్ పేయబుల్ చేస్తారు టిల్ మెచ్యూరిటీ వరకు. అది ఐదేళ్ల నాలుగేళ్ల ఉంటుంది కదా, ఆ టైం వరకు ఆ మెచ్యూరిటీ అనేది అందులో వేయటం జరుగుతుంది. Next, if the interest payable every month is not claimed by the account holder, such interest shall not earn any additional interest. ఒకవేళ అకౌంట్ క్లెయిమ్ అతను క్లెయిమ్ చేసుకోలేకపోతే కనుక దానికి సంబంధించి ఎటువంటి ఇంట్రెస్ట్ అనేది అడిషనల్గా పే చేయడం జరగదు. In case any excess deposit made by the depositor, the excess deposit will be refunded back and only post office saving account interest will be applicable. ఏదైతే ఎక్సెస్ అమౌంట్ డిపాజిట్ అయితే ఉంటుందో దానికి పోస్ట్ ఆఫీస్ ఇంట్రెస్ట్ మాత్రమే ఇస్తారు సేవింగ్ అకౌంట్కి సంబంధించి. Account to the date of refund. Interest can be drawn through auto credit into saving account. మనం డిపాజిట్ చేసిన అమౌంట్ ఎంఐఎస్లో వ్యక్తిగతంగా కానీ జాయింట్ ఉమ్మడిగా కానీ దాని మీద వచ్చే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా సేవింగ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్తున్నారు. E C S. In case M I S account C B S post office monthly interest can be credited into saving account standing at any C B S post office. Interest is taxable in the hand of depositor. Interest అనేది taxable of hand of depositor కాబట్టి అది ట్యాక్సబుల్ కిందకు వస్తుంది. సో దీనికి ఫిఫ్టీన్ జీ అనేది మనం సబ్మిట్ చేసుకోవాలి. Premature closure of account. No deposit shall be withdrawn before the expiry of one year from the date of deposit. No deposit shall be withdrawn before the expire of one year from the date of deposit. Before the ఏదైతే వన్ ఇయర్ ఉంటుందో డిపాజిట్ని విత్డ్రా చేయకూడదు అని చెప్తున్నారు. If accounts is closed after one year and before three years from the date of account opening, a deduction of equal two percent of principal will be deducted. ఎంతైతే అమౌంట్ ఉంటుందో దాంట్లో టూ పర్సెంట్ డిడక్ట్ చేసుకుని రిమైనింగ్ అమౌంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే అకౌంట్ క్లోజ్ అనేది after three years five years date of accounting opening అయ్యి మూడు సంవత్సరాలు దాటి ఓపెనింగ్ చేసిన దగ్గర నుంచి ఐదేళ్ల లోపు అయితే కనుక one percent principal will be deduct చేసి అందులోంచి వన్ పర్సెంట్ డిపాజిట్ చేసిన దాంట్లోంచి వన్ పర్సెంట్ ప్రిన్సిపల్ అనే అమౌంట్ will be deduct చేసుకొని remaining amount will be paid. అంటే మధ్యలో మనం విత్డ్రా చేసుకోవచ్చు. బిఫోర్ ఫస్ట్ వన్ ఇయర్లో మాత్రం ఆ ఛాన్స్ అవకాశం లేదు. No deposit shall be withdrawn before the expiry of one year of the date of deposit. ఎప్పుడైతే డేట్ ఆఫ్ డిపాజిట్ చేసామో అక్కడి నుంచి వన్ ఇయర్లో మాత్రం ఎటువంటి మెచ్యూరిటీ అయితే మనం తీసుకోవడానికి లేదనమాట. అదే ఇది క్యాన్సిల్ చేయడానికి అయితే మనకి లేదు. Account can be Prematurely closed by submitting prescribed application form with passbook at concern post office. తీసుకెళ్ళి సబ్మిట్ చేసుకోవాలి. Premature maturity account may be closed on expiry of five years from the date of opening by submitting prescribed application form with passbook to concern post ఆఫీస్ని మనం కలిసి దానికి సంబంధించిన అప్లికేషన్ ఫిల్ చేసి పాస్బుక్ని సబ్మిట్ చేయాలి. In case the account holder dies before the maturity, the account may be closed and amount will be refunded to nominee legal heirs. ఎవరైతే నామినీ ఉంటారో, లీగల్ హైయర్స్ ఉంటారో వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. Interest will be paid up to the preceding month. అప్పటి వరకు ఉన్నంత వరకు ఇంట్రెస్ట్ కూడా పే చేస్తారు. In which refund is made. Note national saving account account rules ప్రకారం ఉంటుంది. దాంట్లో మనం క్లియర్గా చదువుకుంటే అర్థమైపోతుంది. సో ఇది ఓవరాల్గా మన మంత్లీ సేవింగ్ స్కీమ్ అనమాట. ఈ మంత్లీ సేవింగ్ స్కీమ్లో మనం సింగిల్గా వ్యక్తిగతంగా మన ఇండివిజువల్గా నైన్ ల్యాక్స్ వరకు ఎంఐఎస్ డిపాజిట్ అంటే ఎవ్రీ మంత్ మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. సో జాయింట్ చేసుకోవాలంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. అకౌంట్ ఇది మ్యాక్సిమం వచ్చి ఫైవ్ ఇయర్స్ ఎంఐఎస్ అనేది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ ఎప్పుడైతే అకౌంట్ ఓపెన్ చేస్తామో ఆ ఓపెన్ చేసిన దగ్గర నుంచి ఆ వన్ ఇయర్ అదే డేట్ వచ్చేంత వరకు ఈ డిపాజిట్ని క్లోజ్ చేయడానికైతే కుదరదు. నెక్స్ట్ వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకు మాత్రం మధ్యలో క్లోజ్ చేసినట్టయితే మనం డిపాజిట్ చేసిన అమౌంట్లోంచి టూ పర్సెంట్ డిడక్ట్ చేస్తారు ప్రిన్సిపల్ అమౌంట్లోంచి. అలాగే త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వన్ పర్సెంట్ ప్రిన్సిపల్ అమౌంట్లోంచి డిడక్ట్ చేసి రిమైనింగ్ అమౌంట్ అయితే ఇస్తారనమాట. సో అకౌంట్స్ మనం క్లోజ్ చేసుకోవాలంటే అవసరాన్ని బట్టి మినిమం వన్ ఇయర్ దాటాలి. అలాగే one year to three years అయితే ఒక percentage, three years to five years అయితే one percent loss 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 మీద మనం మన డిపాజిట్ని వెనక్కి తీసుకోవచ్చు. సో డిపాజిట్ చేసిన పర్సన్ కనుక చనిపోతే కనుక ఆ నామినీకి కానీ లీగల్ హైయర్స్కి కానీ ఆ అమౌంట్ విత్ ఇంట్రెస్ట్తో సహా పే చేయడం జరుగుతుంది అప్పటి వరకు బిఫోర్ ఫైవ్ ఇయర్స్ లోపు అయితే. అలాగే మొత్తం ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే కనుక ఆ అమౌంట్ని వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది సేమ్ డిపాజిట్. తర్వాత వాళ్ళు మళ్ళీ రెన్యువల్ చేసుకోవచ్చు కావాలనుకుంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పీరియడ్లో, లేదా అంటే మళ్ళీ ఫ్రెష్గా ఫైవ్ ఇయర్స్కి మళ్ళీ రీఓపెన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనేది సింపుల్గా ఎవరైనా ఓపెన్ చేసుకోవచ్చు. పోస్టల్ ఆఫీస్కి వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి, ఇప్పుడు అన్నీ ఆన్లైన్ అయిపోయినాయి, చక్కగా ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి సేమ్ ఆ డిపాజిట్ అయిన మంత్లీ ఇన్కమ్ మీద వచ్చే every month interest same person యొక్క సేవింగ్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతుందన్నమాట. వాళ్ళకి కావాల్సినప్పుడల్లా వెళ్ళి డ్రా చేసుకోవడానికి కూడా వెసులుబాటు అనేది ఉంది. ఇందులో ఉంది ఏంటంటే ఎంఐఎస్లో వ్యక్తిగతంగా ఇండివిజువల్ పర్సన్ వచ్చేసరికి నైన్ ల్యాక్స్ డిపాజిట్ చేసుకోవచ్చు. అలాగే జాయింట్ మీద చేసుకోవాలంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.